పదవితో సంబంధం లేకుండా ప్రజాసేవ చేసేందుకే రాజకీయ నాయకులు ముందుకు రావాలని నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో నిర్వహించిన ఎంపీటీసీల ఆత్మీయ వేడుకల సమావేశానికి మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎంపీపీ హనుమన్న గారి స్వరూప నరేందర్ రెడ్డికి వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్ ఎంపీటీసీ సభ్యులను శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ ఐదు సంవత్సరాల పాటు ప్రజలకు సేవలందించిన ప్రజాప్రతినిధులను అభినందించారు. ప్రజల సమస్యల కోసం, గ్రామాల అభివృద్ధి కోసం ప్రజాప్రతినిధులు కృషి చేయాలని, రాజకీయాలు పదవులకు అతీతంగా గ్రామాల అభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
మరి రిటైర్మెంట్ చాలా మంది కూడా కౌడిపల్లి చాలా మండలాలలో కూడా అడిగారు, కానీ నేను ఒక వెల్దుర్తి మండలికి వచ్చిన పోస్ట్ తోటి. నేను వెల్దుర్తి మండలికి వచ్చిన పది సంవత్సరాల ఎమ్మెల్యేగా ఏ మండలి కూడా తిరగలే, ఎక్కువ సార్లు కూడా వెల్దుర్తికే రావడం జరిగింది. చాలా వరకు కూడా సంతృప్తికరంగా ఉన్నది. పది సంవత్సరాలు ఒక ఎమ్మెల్యేగా పనిచేసి మరి చాలా సంతృప్తి కూడా చెందినాం, చాలా సంతోషం. ఎవ్వరం కూడా భయపడవలసిన అవసరం లేదు. ప్రతి ఒక్కరం కూడా ఎక్స్ ఏదైతే మాజీ అయితే అది శాశ్వతంగా ఉంటుంది. పేలాలు తల్లే వరకు కూడా, చనిపోయే వరకు కూడా దీన్ని ఎవరు తీసేటోళ్ళు లేడు, ఎవరికి అధికారం లేదు. ఒక భారతదేశ స్వాతంత్ర పౌరునికే ఉంటుంది, మాజీలకే ఉంటుంది. అందులో ఎవ్వరు కూడా అసంతృప్తి చెందవలసిన అవసరం లేదు. రాజకీయాలలో ఒడిదొడుకులు వస్తాయి. ఐదు సంవత్సరాలు కానీ రాజకీయాలలో ఎప్పుడైనా అనుకుంటాం గొడవ మీద సున్నం ఎంతనో మరి పదవి కూడా అంత అనేది కూడా ఉంటుంది కనుక సరిగ్గా దాన్ని పట్టుకొని ఎలాడుకుంటా ఉంటే ఇక శాశ్వతంగా ఉంటాం. మా దగ్గర విఠల్ రెడ్డి సాబ్ ఉండే ఎమ్మెల్యే, జగన్నాథరావు కూడా ఎమ్మెల్యే ఉంటుండే. జగన్నాథరావుని ఎమ్మెల్యే అనకపోదు, విఠల్ రెడ్డి సాబ్ని ఎమ్మెల్యే అంటారు. ఎందుకంటే రోజు దినం ప్రతి దినం ప్రజలలో ఉంటుండే కనుక ఎమ్మెల్యే సాబ్ అన్నారు. అట్లా రాజకీయాలలో ఎవరేమే కానీ మరి మాజీలు అనేది శాశ్వతమైన పోస్టు కనుక శాశ్వతంగా మనకు శాస ఉన్నంత వరకు కూడా సాధ్యమైనంత వరకు మనం ప్రజలలో నిమగ్నమై ఉంటేనే మనకి ఎప్పటికి కూడా మరి మనకు అయిపోయింది, మన టైం అయిపోయింది, మనం రెస్ట్ తీసుకుందాం, మనం విందామంటే ఇంకా అది మన నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది కనుక మరి ఆ విధంగా ఎవరి నిర్ణయం వాళ్ళకు ఉంటుంది. సాధ్యమైనంత వరకు రాజకీయాలలో ఉన్నాం కనుక మరి ఉన్నంత వరకు పోరాటం చేసుడే మంచిది. చాలా సంతోషం, మనం అందరం కూడా ఈ సమావేశానికి వచ్చినాం. చాలా వరకు కూడా సాధ్యమైనంత వరకు ఎంత చేసినా ఎండ అనేది ఉండదు.
రాజకీయాలలో ఎండు ఉండదు.
వచ్చే ఫోన్లకు తాను ఇరిటేట్ అయి అవుతుండే కానీ మా ఎంపీపీ ఫైవ్ ఇయర్స్లో మాత్రం ఏ వ్యక్తి నుంచి కూడా ఏ సమస్యకు ఏ నైట్ ఏ పది గంటల రాత్రి, పన్నెండు గంటల రాత్రి, ఒంటి గంటకు కూడా మాకు ఫోన్ కాల్స్ వస్తుంటాయి. దానికి దానికి తాను ఎంతో మనసు పూర్తిగా సమాధానం ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ సమస్య తీర్చే విధంగా ఎంత సంతోషంగా తాను ఒక వ్యక్తికి ఆ సేవ చేయాలనుకుంటే ఇంత టైము ఎప్పుడు కూడా ఇరిటేట్ కావడం చూడలేదు ఒక ఫోన్కు కూడా. రాజకీయ తన తన వ్యాపారానికి ఇరిటేట్ అవ్వడం చూసినా కానీ రాజకీయ పరంగా ఈ ముప్పై గ్రామాలలో నుంచి వచ్చిన ఫోన్లకు ఎప్పుడు కూడా ఇరిటేట్ కావడం చూడలేదు నేను. తనకు చాలా ఈ ప్రజా సమస్యలను తీర్చడం అనేది ముందుండి ప్రజల్లో ఉండాలనే ఆసక్తి ఎప్పటికీ ఉంటుంది. మేము ఎప్పుడు కూడా ఇంకా ఈ పదవి కాలం అయిపోయిన తర్వాత.
పీఠం తగ్గదు, ఎవరి అధికారం పోదు. వాళ్ళని సహకారంతో పాలక పక్షము ప్రతిపక్షం అందరు కలిసి చేతులు జోడించి నియోజకవర్గంలో ఉన్న సమస్యలను పార్టీలకు అతీతంగా, రేపు సంక్షేమ పథకాలు కూడా వస్తున్నాయి. రేపు సంక్షేమ పథకాల్లో అర్హులైన బీఆర్ఎస్ వ్యక్తులకు మనం చేయమా? ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే కనబడుతుంటుంది, ఇంకా అక్కడ ఆ పేదరికం కనబడుతుంటది, ఆ అవసరం కనబడుతుంటది. మరి అవసరం తీర తీర్చన్నాడు మనం నాయకునిగా ఫెయిల్ అవుతాం. కాబట్టి మనిషి పదవి రాకపోయినా సరే, కానీ జీవితంలో ఆయన పదవులు రాకపోయినా ఆయన ఒక నాయకునిగా నిలబడ్డాడనే పేరు వస్తే చాలు మనకు. కాబట్టి అందరం ఒకటే చెప్తున్నా, పదవులు అనేవి వస్తాయి రావు, కొన్ని ఎన్నో సందర్భాలు ఉంటాయి. నా విషయం తీసుకుంటే నాకు టికెట్ వచ్చే సమయంలో నర్సాపూర్ టికెట్ బీసీలకు ఇవ్వాలనే అంశం ముందరికి వచ్చింది. చెప్పలేము, ఆ రోజు బీసీలకే ప్రాధాన్యత ఇచ్చి బీసీలకు అకామిడేట్ అయితే లేరు, బీసీలకు ఇవ్వాలంటే నాకు ఆ టికెట్ రాకపోయేది, నాకు నిలబడే అవకాశం రాకపోయేది. ఖచ్చితంగా ఈ సీటు మనదే అనే ఆలోచన నుంచి మనం బయట రావాలి. ఈరోజు అందరికీ కూడా చెప్తున్నా, ఈ వేదిక మీద కూడా కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి, నాతో సమానంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు అందరూ ఉన్నారు, ఇంక్లూడింగ్ ఎక్స్ ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. వీళ్ళలో ఎవరికి పదవి వచ్చినా నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తాను. ఎందుకంటే ఈరోజు నేను ఓడిపోవచ్చు.
పత్రికా మిత్రులకి ప్రతి కార్యక్రమాన్ని మేమేం చేసినా ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకుపోయేది వారధిగా పనిచేసిన నా పత్రికా మిత్రులకు నేను అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు. రాబోయే రోజులలో కూడా ఉమ్మడి రెండు మండలాలు ఏదైతే ఉందో గౌరవ సర్పంచ్లకు సర్పంచులు కూడా నాకు అప్పట్లో చాలా హెల్ప్గా ఉండే, ఎక్కడ పోయినా సెక్రటరీలు మంచి స్వాగతించారు, ఆప్యాయంగా పలకరించారు. అలాగే ఈ బంధము సరే పార్టీలకు అతీతంగా పనిచేసాం ఎప్పుడైనా కానీ అదేవిధంగా ఈ బంధం ఎప్పటికీ ఇలాగే కొనసాగాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే రాబోయే రోజులలో కూడా ఏదో పదవి అయిపోయిందని కాకుండా ప్రతి ఒక్కరితోటి ఆప్యాయంగా ఉంటూ రేపు పదవి అయిపోయినా కానీ ప్రజాక్షేత్రంలో ఉండి ఇదే ఆప్యాయంగా నన్ను ఇదే ఆప్యాయత ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
చాలా సంతోషకరమైన విషయం. ఎంపీపీగా రావాలంటే ఎన్నో మనము మంచి పనులు చేస్తేనే ఆ ఎంపీపీగా మనకు వరిస్తుంది. కాబట్టి విజయవంతంగా ఐదు సంవత్సరాలు జరుపుకున్న స్వరూప నరేందర్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఇక్కడికి వచ్చిన వైస్ ఎంపీపీ గారికి మరియు ఎంపీటీసీలందరికీ మరియు మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను, కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను.
ఎమ్మెల్యేగానే ఉండి ఇన్ఛార్జిగానే ఉండి కార్య ఆ విధంగానే జరుగుతుంది. కొంతమంది ఉంటారు, నోరుకి ఏదో వస్తే అది మాట్లాడుతుంటారు. కానీ నేను ఏమి జరుగుతుందో వాస్తవాలే మాట్లాడతాం. ప్రజల కోసానికి మనకు ప్రజల జవాబుదారితనం ఉంటాం, ఈ ప్రాంతానికి జవాబుదారితనం ఉంటాం తప్ప ఎవరికి జవా మేం ప్రజల పక్షాన నిలబడతాం. తర్వాత అధికారంలో ఉన్నా అధికారం లేకపోయినా ప్రజల పక్షాన ఉంటాం. ఈ ప్రాంతం పక్షం కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసానికి నిరంతరంగా ఇన్ఛార్జ్ అందరి ఆశీర్వాదంతో మరొకసారి తర్వాత మీరు ఇట్లాంటి అవకాశాలు ఇస్తే, ఇప్పుడు మనం మా ఇంతకుముందు మాకు ఇష్టాన్ని అంటుండు, మేము ఇది ఇక లాస్ట్ మీటింగ్ అంటే ఈ లాస్ట్ మీటింగ్ కాదే, మనం చాలా కూడా తర్వాత తాలూకా పోస్టులు చేయాలి, మండల పోస్టులు చేయాలి, ఎంపీటీసీలు కావచ్చు. కాకపోతే మనకేంటంటే అప్పట్లో ఏమైందంటే కొంత జిగ్జాగ్. ఇంతకుముందు మాకు ఇష్టాన్ని అంటుండు అంటుండు మేము ఇది ఇక లాస్ట్ మీటింగ్ అంటే ఈ లాస్ట్ మీటింగ్ కాదే, మనం చాలా కాదే మనం.
గెలవడం జరిగింది. నాతో పాటు ఈ ఈ ముప్పై సంవత్సరాలలో ఎంతో మంది మహిళలను ఎన్నో పదవులలో చూడడం జరిగింది. పెద్ద పెద్ద ఎమ్మెల్యే, ఎంపీ లెవెల్ ఉన్న వాళ్ళు తప్ప మిగతా ఈ జిల్లా పరిషత్లో కానీ, జడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, సర్పంచ్లు కానీ అందరూ ఐదు సంవత్సరాల కాలం తర్వాత కనుమరుగవుతున్నారు. అలా కాకుండా ఇంతకుముందు చాలా మంది సోదరులు సూచించినట్టుగా స్వరూప నరేందర్ రెడ్డి గారిని కూడా చూస్తున్నా. వారు ఐదు సంవత్సరాలు ఇంత బాగా మరి వారి పదవి నెరవేర్చి ఇంతమంది గుండెల్లో మరి స్థానం సంపాదించుకున్నారు కాబట్టి మున్ముందు కూడా వారు ప్రజాసేవలోనే ఉండాలి. ఇంకా ముందు కూడా ఎన్నో పదవులు వారికి తప్పకుండా వస్తాయని నేను వారికి సూచిస్తూ ప్రజాసేవలో కొనసాగాలని, వారికి మరెన్నో ఉన్నత పదవులను వాళ్ళు అధిరోహించి ప్రజలకు మరింత సేవ చేయాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
సంక్షేమ పథకాలను ప్రజల లోపలికి తీసుకువెళ్ళి ప్రభుత్వం యొక్క అభివృద్ధికి కృషి చేస్తూ మరియు మండల అభివృద్ధికి కృషి చేస్తూ ప్రజలకు ఎల్లవేళలా వారి యొక్క సహాయ సహకారాలకు వాళ్ళ కష్ట నష్టాల్లో పాలు పంచుకుంటూ మండల అభివృద్ధికి కృషి చేసిన మీ అందరికీ మరొకసారి కృత అంకిత భావంతో పనిచేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇదే ప్రజా ప్రజాక్షేత్రంలో నిజంగా ఇందాక అన్నవాళ్ళు చెప్పినట్టు ఇది ఈ రాజకీయ వ్యవస్థలో పదవి విరమణ అనేది ఏముండదు. మనం ఉన్నంతకాలం ప్రజలకు సేవ చేస్తూనే ఉంటాం కాబట్టి మీరు ప్రజాక్షేత్రంలో ఉంటూ ఇంకా ఉన్నత పదవులను అధిరోహించాలని ఆశిస్తూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మాజీ సర్పంచ్ అని నాయకునికి ఒక మంచి పేరు అది. ఆ పేరు వచ్చినప్పుడు మనం పదవి అయిపోయింది కదా, ఇక నాకేంది, నేను అయిపోయింది, నా పదవి అయిపోయింది, నేను ఇంట్లో కూర్చుంటే నా పదవి ఉన్న రోజు చేసినా నాకేం పని అంటే కాదు. పదవి అయిపోయినా పదవి ఉన్నా పదవి ఉన్నట్టే ప్రజల్లో సేవ చేయడం ముఖ్యం, నాయకుని యొక్క లక్షణం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పదవి అయిపోయింది కదా, విరమణ అయిపోయింది, నాకేం అవసరం లేదు అనుకున్న అనుకోకుండా పబ్లిక్లో ఉండి పని చేయాల్సిందిగా మేము ఈ పదవి విరమణ పొందుతున్న నాయకులందరినీ కోరడం జరుగుతుంది. నమస్కారం.